రైట్, పాస్టర్ ప్రవీణ్ మృతిపై IG Ashok Kumar వివరాలు వెల్లడిస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
వారి ఫ్రెండ్స్, ఇంకొక పాస్టర్స్ కొంతమంది మాట్లాడారు. ఏం కూడా అంత క్యాజువల్ టాకే ఉంది. వారి వైఫ్ రెండు సార్లు ఫోన్ చేశారు, ఒకసారి ఎత్తలేదు. ఇంకోసారి ఫోన్ చేస్తే నేను విజయవాడ, వీరే ఫోన్ చేసి చెప్పారు వైఫ్ కి, నేను విజయవాడ దాటుతున్నా అని పొడి పొడిగా చెప్పి దాటేశారు, వెళ్ళిపోయారు. సో ఆ సిక్స్ మెంబర్స్ కూడా మేము ఎగ్జామిన్ జరిగింది.
Travel track plus locations similar.
తర్వాత అదర్ సైడ్ లొకేషన్స్ కూడా, అదర్ సైడ్ కాలర్స్ కూడా ఎగ్జామిన్ చేశాము. వాళ్ళు చెప్పిన లొకే ఎక్కడున్నానని చెప్తే ఆ లొకేషన్ కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ మన సిక్స్ యూపీఐ పేమెంట్ చేశారు during journey. Four U P I payments C C T V footages తో టాలీ అయింది. అంటే వారు వైన్ షాప్కి వెళ్ళారు, కొన్ని షాపులకి వెళ్ళారు, ఆ ఫోర్ యూపీఐ పెట్రోల్ బంక్ లో వెళ్ళారు, అవన్నీ మనకు టాలీ అయింది. తర్వాత సెల్ ఫోన్ టవర్ లొకేషన్స్, అంటే వారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు కంటిన్యూస్ ఉంది టైం లైన్. వారు విజయవాడ, హైదరాబాద్ విజయవాడలో బ్రేక్ అయ్యారు, త్రీ డేస్ అక్కడ ఆగి త్రీ అవర్స్ ఆగింది, మళ్ళీ జర్నీ కమెన్స్ అయ్యి టవర్ లొకేషన్స్ అన్ని కరెక్ట్గా వచ్చాయి మనకి. ఇంకోటి ఏంటంటే ట్వెల్త్ థర్టీన్త్ మార్చ్ కూడా వారు ఇక్కడ స్థలం ఖరీదు గురించి వారు వచ్చారు. అప్పుడు కూడా టూ యూపీఐ పేమెంట్ చేశారు సుధా వైన్స్ అని లాలాచెరువులో, అది కూడా వెరిఫై చేశాం. కాబట్టి ఇవన్నీ కన్ఫర్మ్స్ that ఈ డేటా అంతా వారి మన ఎవిడెన్స్ ఏదైతే గ్యాదర్ చేశామో సీసీటీవీ ఫుటేజ్ లేదా విట్నెస్ చెప్పిన దానికి ఈ టెక్నికల్ డేటా కూడా మనకు మ్యాచ్ అయ్యింది. Next next post mortem examination by the team of doctors. మీకు అందరికీ తెలుసు, post mortem was conducted by team of doctors under videography. Then viscera and object analysis F S L విజయవాడలో చేశాము. ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ మనకి ఇంపార్టెంట్ గా కంక్లూడ్ చేస్తుంది. Ethyl alcohol is found in items, piece of stomach, small intestine, liver, kidney and spleen. అంటే వారు బాడీలో లిక్కర్ ఉంది, ఇథైల్ ఆల్కహాల్ ఉంది అని చెప్పేసి మనకి ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు క్లియర్ కట్ గా వచ్చింది. Next, the final opinion of the doctors. వారు cause of death is due to head injury and multiple injuries due to consumption of alcohol అని వారు క్లియర్ కట్ గా ఇచ్చారు. And there is a possibility that the injuries mentioned in the autopsy were sustained due to road accident. A injuries అయితే వారికి అయ్యాయో అవి రోడ్ యాక్సిడెంట్ వల్ల జరగడానికి పాసిబిలిటీ ఉంది అని వారు క్లియర్ గా మనకి మనం అడిగిన క్లారిఫికేషన్ వారు రిప్లై ఇచ్చారు. టైమ్ ఆఫ్ డెత్ కూడా twenty four to forty eight hours prior to the post mortem అని చెప్పేశారు. సో ఇంజరీస్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వారికి రాపుడు గాయాలు ఉన్నాయి చేతుల మీద ఈ ప్రాంతంలో. అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు వారు జారుతూ వెళ్ళిపోయారు, జారినప్పుడు బాడీ మీద స్లైడింగ్ ఇంజరీస్ అయ్యాయి. తర్వాత వెళ్ళి మూవింగ్ ఆబ్జెక్ట్ అంటే వారి బాడీ మూవ్ అవుతా ఉంది, ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్ కి హెడ్ వెళ్ళి రైట్ సైడ్ తగిలింది, దానివల్ల ఇన్స్టెంట్ డెత్ అయ్యిండొచ్చు అని వారు డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగింది. That indicates a clear cut road accident injuries. Next, సో ఫైనల్ గా ఈ సమ్మరీ అంతా, ఈ technical analysis, physical evidence, oral evidence, C C T V footages అన్ని మనకు ఇన్వెస్టిగేషన్ ఏం డిస్క్లోజ్ చేసిందంటే Shri Praveen Kumar Pagadala died due to injury sustained in the self road accident under the influence of ethyl alcohol consumption. So that is that is a conclusion. So investigation లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్ లో ఉండడం వల్ల వారు సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్ చేసుకుని వారు మరణించడం జరిగింది. This is our investigation findings.
Sir, సుమారు పదమూడు గంటలు జర్నీ చేశారు వారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు. ఈ ప్రమాదం ఏడు అడుగుల గుంటలో జరిగింది కాబట్టి వారు ఉదయం చూశారు స్థానికులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ సమాచారం. ఆయన ఆ అర్ధరాత్రి సమయంలో ఎవరన్నా చూసి కానీ ఉన్నట్టయితే హాస్పిటల్కి జాయిన్ చేసే అవకాశం ఉంటే బతికే ఛాన్స్ ఉండేదా?
డాక్టర్ గారు మాకు చెప్పడం ఏంటంటే ఇన్స్టెంట్ గా డెత్ జరిగిందని చెప్పారు. అది వారు హైవే హై స్పీడ్ లో వెహికల్ వస్తున్నారు, వారు అక్కడ జారిపడ్డము, ఆ బాడీ స్పీడ్ గా వెళ్ళేసి అక్కడ స్టేషనరీ ఆబ్జెక్ట్ తగలడము, దానివల్ల హెడ్కి ఇంజురీ కావడము, ఇన్స్టెంట్ గా చనిపోయారని డాక్టర్ గారు ఒపీనియన్ లో మాకు చెప్పారు.
ఆయన ఎంత క్వాంటిటీ కొన్నారు సార్ లిక్కర్ అక్కడి నుంచి ఇక్కడ టూ టైమ్స్ పర్చేస్ చేశారు కదా?
ఉంది sir.
Three times three times ఎంత
ఇవన్నీ రెడీమేడ్ బాటిల్స్ అండి.
అదే సార్, ఎంత క్వాంటిటీ?
అంటే అప్రాక్సిమేట్ గా
Nine hundred and fifty rupees consumption brands.
nine hundred fifty rupees కొన్నారు. Budweiser Magnum beers రెండు, బకాడి జిన్, జైసాల్మర్ జిన్ ఒకటి కొన్నారు. ఎక్కడ సవేరా లిక్కర్ మార్ట్ లో కొన్నారండి. Then Shri Aditya wines కోదాడలో Budweiser Magnum beers two, Royal Challenge whisky ఒకటి తీసుకున్నారు. నెక్స్ట్ నిపుణ్ టానిక్ వైన్స్ లో బకాడి జిన్ ఒకటి తీసుకున్నారు.
సార్, ఇది తీసుకున్నారు.
Is approximately
ఇవన్నీ ఒకే రోజు కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడ విజువల్ కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడ తీసుకున్నారు?
ఏమండి
ఓకే, పర్చేస్ చేసింది, తీసుకున్నట్టు ఎక్కడ విజువల్ ఉంది?
విజువల్స్ మాకు దొరకలేదు. కొంత ఫుటేజ్ ప్రస్తుతానికి మా దగ్గర ఉంది కానీ అది క్లియర్ గా లేదు. బట్ కన్సంప్షన్ చేసినట్టు మనకు ఎవిడెన్స్ ఉంది.
ఆ బ్యాగ్ లేదు సార్, ఆయన వెనక బ్యాగ్ ఉంది సార్, బ్యాగ్ లో.
బట్టలు బట్టలు laptop laptop
వారి personal belongings
sir, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారండి, మద్యం సేవిస్తాడు ఆయన. ఎవరైనా చెప్పారు?
అది ప్రస్తుతానికి మేము డిస్క్లోజ్ చేయలేమండి. వారి వైఫ్ తో మాట్లాడిన విషయాలు వారు చెప్పింది మళ్ళీ మీకు డిస్క్లోజ్ చేస్తాం. Right, next.
Forty two
Forty two C C T V footage దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందలు.
చాలా చూసాము.
అంటే ఇప్పుడు మనకి ట్రాక్ తెలిసిందండి. మరి హైదరాబాద్ లో లెవెన్ ఓ క్లాక్ బయలుదేరారు, ఈవినింగ్ లెవెన్ ఫార్టీ చనిపోయారు. సో ఎక్కడైతే వారు ట్రావెల్ చేస్తారో ఆ ఏరియాలో ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్ని, ఆ టైం అప్రాక్సిమేట్ ట్రావెల్ తీసుకుని అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అన్ని చూసుకోవడం జరిగింది. దాదాపు four hundred to C C six hundred C C footage మనం వెరిఫై చేశాము.
Relevant.
Around forty to sixty cameras లో మనకు ఎవిడెన్స్ దొరికిందండి.
సార్, ఒక చిన్న విషయం సార్. లాట్ ఆఫ్ బాటిల్ తీసుకున్నప్పుడు చూపిస్తుంటే వచ్చింది. ఒక వ్యక్తి పొద్దున్న సాయంత్రం వరకు లాట్ ఆఫ్ బాటిల్ జర్నీ చేయగలరు సార్? సార్ ఇక్కడ వచ్చే జర్నీ చేయగలరు
అంటే అది that depends on the condition of the driver. ఇప్పుడు కొత్తగా కొత్తగా ఆల్కహాల్ తీసుకుంటే అది మనకి వారికి ఎక్కువ మత్తు కలగచ్చు. కానీ అందుకే మీకు హిస్టరీ చెప్పాను. లాస్ట్ మార్చ్లో కూడా వారు ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు రెండు సార్లు వైన్ షాప్ వెళ్ళి వారు లిక్కర్ తీసుకున్నారు. అంటే వారికి ఇదివరకు కూడా అలవాటు ఉంది అని చెప్పేసి మనకు క్లియర్ గా ఇండికేషన్ తెలుస్తాం. కాబట్టి ఆటోమేటిక్ గా కొంత వారికి రెసిస్టెన్స్ కూడా డెవలప్ అయి ఉండొచ్చు. లిక్కర్ కన్జంప్షన్ చేసినా కూడా కంట్రోల్ చేసుకుని డ్రైవ్ చేసే ఉండొచ్చు. కానీ ఆ రోజు మీరు అబ్జర్వ్ చేస్తే three times he consumed liquor according to the evidence. అందువల్ల ఎక్కువసేపు జర్నీ చేయడం, ఆ రోజు ఎండ ఉండడం, అవన్నీ కంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు.
సార్, అంటే ఇంటలెక్చువల్ అయినా ఆయన మందు కొట్టకూడదు, డ్రైవింగ్ చేసేటప్పుడు హెడ్ లైట్ పోయినప్పుడు డ్రైవ్ చేయకూడదు అని తెలియకుండా వెళ్తున్నారు.
సో అది వారు ఎందుకో అందరూ మనకు విట్నెస్ చెప్పిన ప్రకారం కూడా ఎక్కడ వారు వారించి రెస్ట్ తీసుకోండి, తర్వాత కొంతసేపు ఉండండి, ట్రీట్మెంట్ ఇస్తామంటే తప్ప కూడా వారు ఎవరికి కోఆపరేట్ చేయలేదండి. హరి హరిగా ఉన్నారు. వెంట వెంటనే అక్కడ for example medical paramedical staff వచ్చారు, వారు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేశారు. వారు అక్కడే ఆగిపోయేసి కొంతసేపు ట్రీట్మెంట్ తీసుకొని రెస్ట్ తీసుకుని ఉండొచ్చు. బట్ వినలేదు, నేను ఆల్ రైట్ అని చెప్పేసి వారు బయలుదేరి వచ్చేసారు. తర్వాత అక్కడ ఒకచోట పడిపోయారు, ఇక్కడ ఒక ఫుడ్ ప్లాజా దగ్గర పడిపోయారు. బస్సు కూడా వారికి మేజర్ యాక్సిడెంట్ మిస్ అయ్యారు. అక్కడ కూడా వారికి రెస్ట్ తీసుకునే అవకాశం ఉండేది. బట్ I'm all right అని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసారు. సో రామవరప్పాడు రింగ్ దగ్గర ఎస్ఐ స్టాఫ్ వారిస్తున్నారు, కొంచెం రెస్ట్ తీసుకొని పోండి, లాడ్జ్ లో ఉండండి, మీరు తీసుకోండి అని ఎస్ఐ గారు చెప్పారు. సరే అక్కడ ఉంటాడులే అని చెప్పేసి పక్కకి వెళ్ళి వచ్చే లోపల బండి స్టార్ట్ చేసుకొని వారు వచ్చేసారు. అంటే he was in hurry, త్వరగా ఏదో రీచ్ కావాలనే ఉద్దేశంలో వారు ట్రావెల్ చేస్తున్నట్టు మనకు అనిపించింది.
ఇదంతా మద్యం ప్రభావం వల్ల.
అది మనం చెప్పలేము. బట్ వారు వాజ్ ఇన్ హర్రీ, త్వరగా రీచ్ కావాలి డెస్టినేషన్ అనే ఉద్దేశంలో.
సార్. ఇంకో చిన్న విషయం సార్, ఇప్పుడు మద్యం చేసిన వ్యక్తి ఎంత పబ్లిక్ అయినా సరే కామన్ గా కేసులు వేస్తుంటారు సార్. ఎస్ఐ గారు నేను డ్రైవర్ మద్యం చేపిస్తున్నాను, ఎందుకు కేసు వెంకటరావు కేసు.
అనుకోలేదు,
అంటే అతను అతను వీక్ గా ఉన్నాడు, అతని కండిషన్ బాగాలేదు, ఎంతసేపు అతన్ని రెస్ట్ కౌన్సిల్ చేద్దాము, కొంచెంసేపు ఆపుదాము, అని ఆపుదామని ట్రై, లాడ్జ్ తీసుకుని పడుకోబెడదాం అతన్ని, రెస్ట్ ఇద్దామనే ఉద్దేశంలో ట్రై చేశాడు.
ఏదో వీక్ ఉన్నాడు అనుకున్నాను.
అతను కొద్దిసేపు ఉంటే బహుశా ఫైన్ కూడా వేసేసి సీజ్ చేసేవాడేమో ఇంకొద్దిసేపు ఉంటే. కానీ ఆ అవకాశం ఇవ్వకుండా టీ తాపించారు, తీసుకెళ్లి టీ తాపించి రికవర్ అవుతారేమో అని చూశారు. అంటే ఒక మానవతా దృక్పథంతో అక్కడ ఎస్ఐ గారు పనిచేయడం జరిగింది.
ఆయన ఎవరైనా రివీల్ చేశారు
అందువల్ల అది చేసి ఆపుదామనేసరికి వారు తప్ప- త్వరగా బయలుదేరి వచ్చేసారు.
సార్? ఆయన ఎవరైనా రివీల్ చేశారు పోలీసులు చెప్పారా?
రాజమండ్రి నుంచి ఏదైనా ఫోన్ వచ్చింది సార్?
ఏదండి
Pastor Praveen అని అక్కడ పోలీసులు చెప్పారా?
ఆయన తెలియదండి, ప్ర- ప్రవీణ్ గారు అని ఎవరికి తెలియదు.
ఆయన ఆయన ప్రవీణ్ గారే ఈయన ప్రవీణ్.
వాళ్ళందరూ ఆయన కూడా డిస్క్లోజ్ చేయలేదండి. See, ఆయన ఐడెంటిటీ డిస్క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేయలేదు. మీరు అబ్జర్వ్ చేస్తే కూడా వారు హెల్మెట్ పెట్టుకున్నారు, గ్లాసెస్ పెట్టుకున్నారు, మాస్క్ వేసుకున్నారు. అంటే ఐడెంటిటీ వారు కన్సీల్ చేసుకుని వారు ట్రావెల్ చేస్తున్నారు. అది క్లియర్ గా మనకు అబ్జర్వేషన్ లో అన్నిట్లో వస్తా ఉంది.
సార్, ఎందుకంత కంగారుగా బయలుదేరారు? రాజమండ్రి నుంచి ఎవరైనా ఫోన్ చేసి త్వరగా రావాలని అని చెప్పారు?
అటువంటిది ఏం లేదండి. అంటే మొదటి నుంచి మొదటి నుంచి కూడా వారు అంటే బహుశా త్వరగా వెళ్ళ వారు బయలుదేరి ఉండొచ్చు, అది వారికే తెలుసు. ఎందుకు ఎందుకంటే ఎటువంటి ఫోన్ లేవు. వారి వైఫ్ కి విజయవాడలో బయలుదేరుతున్నప్పుడు వారు ఫస్ట్ మిస్ మిస్ కాల్ చేశారు. అంటే బిట్వీన్
Ramavarappadu
Ramavarappadu and Vijayawada phone చేస్తే ఎత్తలేదు, ఆయన ఎత్తలేదు. ఎత్తకుంటే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేశారు, వారి వైఫ్, నాకు కూడా దొరకట్లేదు ఏమయ్యారని చెప్పేసి ఇద్దరు డిస్కస్ చేసుకున్నారు. కానీ కొద్దిసేపటిగా విజయవాడ దాటే టైంకే మళ్ళీ వీరే ఫోన్ చేశారు, నేను విజయవాడ దాటుతున్నానని చెప్పి పొడి పొడిగా మాట్లాడి పెట్టేశారు. సో వైఫ్ థాట్ ఇంకా అయిపోయింది వెళ్ళిపోతున్నారులే అని చెప్పేసి ఆమె కూడా పట్టించుకోలేదు.
సార్, ప్రవీణ్ రెగ్యులర్ గా జర్నీ చేస్తున్నారు కదా, అంటే టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ ఎప్పుడు వాడతారా? ఎందుకు టూ వీలర్?
అదే చెప్పాను కదండి, ఇప్పుడు ఎందుకు టూ వీలర్ వాడారు అంటే వారు ఇక్కడ ఒక స్థలం కొనుగోలు చేశారు, అక్కడ కాలేజ్ పెట్టాలని ట్రై చేస్తున్నారు. సో లోకల్గా వచ్చి ఇక్కడే వెహికల్ పెట్టుకొని ఎప్పుడు వచ్చినా కూడా వెహికల్తో తిరగచ్చు అని వారి ఉద్దేశం ఉండొచ్చు. అది ఇన్వెస్టిగేషన్లో ఏం రివీల్ అయిందంటే హైదరాబాద్లో వారి ఫ్రెండ్ ఎవరైతే వారి క్లోజ్ అసోసియేట్ ఉన్నారో మోటార్ సైకిల్ రిపేర్ చేయడానికి వెళ్ళారు. వారు మోటార్ సైకిల్ రిపేర్ చేస్తారు. చేస్తే నేను రాజమండ్రికి మోటార్ సైకిల్ వెళ్తున్నాను అంటే రాజమండ్రికి మోటార్ సైకిల్ వెళ్ళొద్దు, ట్రైన్లో పంపించి నువ్వు పో అని చెప్పి, అక్కడ అవసరం ఉంటుంది రాజమండ్రిలో మోటార్ సైకిల్తో అంటే ట్రైన్లో పంపించి నువ్వు పోయా అని చెప్తే కూడా వినకుండా వారు మోటార్ సైకిల్లో ట్రావెల్ చేశారు. అంటే ఇక్కడ లోకల్గా వారు మోటార్ సైకిల్ వాడడానికి అవసరం ఉందనే ఉద్దేశంలో మనకి ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్ వస్తాం.
సార్, ఇప్పుడు మొత్తం అందరూ చెప్పేది ఏంటంటే ఆ మాస్క్ హెల్మెట్ ఉన్నది ప్రవీణ్ గారు కాదు అనేది పెద్ద డిబేట్ బయట నడుస్తుంది సార్. కుటుంబ సభ్యులు ఆయన కన్ఫర్మ్ చేశారా లేదా?
కుటుంబ సభ్యులు కాదు, మనం టెక్నికల్ అనాలిసిస్ చెప్పాం కదండి.
టెక్నికల్
టెక్నికల్ అనాలిసిస్ ప్రకారం
సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఆ గైట్, వారు నడుస్తున్న వ్యక్తి, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఫేషియల్ మ్యాచెస్ అన్ని మనకు మ్యాచ్ అయినట్టుగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, క్లియర్గా టెక్నికల్ గా వచ్చింది.
కొవ్వూరు వరకు.
జనరల్ గా మాస్క్ హెల్మెట్ అనేది
కుటుంబ సభ్యులు ఈజీగా ఫైండ్ చేస్తారు.
నెక్స్ట్ ఆయన చేసే యూపీఐ పేమెంట్స్ లొకేషన్స్ అన్ని కూడా టాలీ అయినట్టు రికార్డ్ వచ్చింది.
సార్, సోషల్ మీడియాలో చాలా మంది హత్య హత్య అని చెప్పి సోషల్ మీడియా చాలా యాక్టివ్ చేస్తారు. ఆ- ఆ టైప్ ఆధారాలు అసలు ఉండడానికి ఏమైనా అవకాశం ఉందా? ఆయనకి ఏమైనా శత్రువులు ఉన్నారా?
ఇప్పుడు అందుకేనండి, ఇప్పుడు మేము ఎవరైతే పోస్ట్ పెట్టారో దాదాపు ఇది టూ వీక్స్ ఇన్వెస్టిగేషన్ జరిగింది, పద్నాలుగు రోజుల వరకు ఇన్వెస్టిగేషన్ జరిగింది.
కానీ అటువంటి ఏమైనా ఉన్నాయి?
చాలా మందికి నోటీసులు ఇచ్చాము, వచ్చారు. అడుగుతుంటే ఏం చెప్తున్నారు, సార్ మాకేం తెలుసు సార్, జనరల్గా మాట్లాడామని చెప్తున్నారు. ఎవరు కూడా ఏమాత్రం ఎవిడెన్స్ నిన్నటి వరకు కూడా ఇవ్వలేకపోయారు. సో అది వాళ్ళు ఏ ఉద్దేశంతో ఆలోచించారనేది వాళ్ళకి తెలియదు.
ఐజీ గారు, ఇప్పుడు మద్యం తాగేవాళ్ళు కొంతమంది చెప్పేది ఏంటంటే, ఇలా రకరకాల మిక్స్ చేసి తాగరు, తాగుతూ ఇంకా బ్రాండ్ తాగుతూ వెళ్తారు.